అయ్యగారికి వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ వందనాలండి. నేను మాది కొమ్ముగూడెం అండి. ఇక్కడికి వస్తున్నామండి అయ్యగారు బట్టి, చాలా బట్టి వెళ్తామండి అయ్యగారి దగ్గరికి మేము. నాకు చాలా బలహీనతరం అయిపోయానండి నేను. ఒక నెల రోజులు బట్టి అసలు మంచం మీద పడుకుని అసలు లెగలేకపోయిన పరిస్థితుల్లో ఉన్నానండి. గుండు చాలా వేగంగా స్పీడ్గా కొట్టేసుకునేది నాకు. ఆయన నేను అయ్యగారి దగ్గరకు వారం వారం ఆదివారం ఇక్కడికి వచ్చేదానండి. వచ్చినాడు అయ్యగారితో ప్రార్థన చేయించుకుంటే నాకు గాలి పట్టుకుంది అన్నారండి. గాలి పట్టుకుంది అనేసి పాస్టర్ గారు ప్రార్థన చేశారండి. నేను ఇంటికి వెళ్ళా. ఆ రోజు అది ఇక్కడ ఆదివారం ఇక్కడికి వచ్చానండి. సోమవారం అంతా బాగున్నాను. మళ్ళీ మంగళవారం లెగలేదండి. అసలు మంగళవారం అంతా లెగలేదు. మళ్ళీ అయ్యగారికి ఫోన్ చేస్తే ఏం భయపడకమ్మా, ఎలుగు కాపాడుతుందమ్మా, నీకు ప్రార్థన చేస్తానమ్మా నేను అని అయ్యగారు అన్నారండి. అయ్యగారు ఫోన్ చేశారు, ప్రార్థన బాగానే ఉందండి. ఆయాలు కూడా మళ్ళీ బాగోలేదండి. హాస్పిటల్కి అందరూ నా మొహం చూసి అనేవారు, నువ్వేదన్నా తోడుకు వెళ్ళొచ్చు కదమ్మా, నీ మొహం అసలు బాగోలేదు, ఎవరన్నా ఏమైనా చేశారేమో వెళ్ళి తోడుకు వెళ్ళమనేవారు అందరూ నన్ను. నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి ఇదివరకు ఎప్పుడో తెలుసో తెలక తోళ్ళకి వెళ్ళాను నేను. అయ్యగారి దగ్గరికి మొదలెట్టాక అసలు నేను తోళ్ళకి వెళ్ళలేను. అంతా ఏదైనా సరే దేవుడి చిత్తమే అనేసి నేను దేవుడి మీద భారం వేసుకుని అలాగే ఉన్నానండి. అయ్యగారు మళ్ళీ ఫోన్ చేశాను, అమ్మా ఏం కాదు, నువ్వు శనివారం అక్కడికి రామ్మ, నీకు తగ్గుతుందమ్మా అన్నారు. మొన్న ఆదివారం కూడా నేను సాక్ష్యం చెప్దామని లేసాడికి నీకు ఇంకా పూర్తిగా తగ్గలేదు కదా, ఎందుకు సాక్ష్యం చెప్తున్నావు అనిపించిందండి. మళ్ళీ అయ్యగారు కూడా కూర్చోమన్నారు నన్ను. మొన్న ఏ లక్ష వారం కాడ నుంచి ఈ రోజు దాకా నాకు ఏ బలహీనతనం లేదండి. నేను చాలా స్వస్థపరిచానండి. చనిపోతున్నాం కూడా అనుకునేదాన్ని నేను. నాకు గుండెంత వేగంగా కొట్టేసుకునేదండి. ఆ టైంలో నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా, నేను ఎక్కడికి వెళ్ళినా సరే చాలా డబ్బులు అయిపోతాయండి. కానీ నేను హాస్పిటల్కి కాదు కదా, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ తాళ్ళు కూడా ఏం చేయవు, రెండు మాటలు చెప్తారు, 10,000 20,000 దెబ్బతారు, అందుట్లో ఏముంది అసలు? నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను తగ్గి స్వస్థపడతాడు. ఆయన అయ్యగారి దగ్గరికి, ఎందుకంటే మనం చేసిన సాక్ష్యాలు మనం జరిగిన చెప్పుకుంటే అనేక మంది మారాలా. అందరు పాస్టర్ గారు దారి వేరు, అయ్యగారు దారి వేరు. అయ్యగారి దగ్గరకు వస్తే ఏదైనా సరే జరుగుతుందండి. అంత చేసి మంచోళ్ళైనా సరే స్వస్థ పొందుతారు. నేను ఎన్నో సమస్యలతో నలిగిపోయినప్పుడు కూడా నన్ను దేవుడే స్వస్థపరిచారండి. నేను ఎవరి మనుషుల మీద కూడా ఆధారపడిన అసలు నేను ఎంత బాధ ఉన్నా ఏమున్నా నేను ఒక్కదాన్ని బాధపడుతుంది తప్ప ఎవరికి కూడా చెప్పుకోను నేను. నా పట్ల యేసయ్య ఉన్నాడండి, నా పట్ల అయ్యగారు కూడా ఉన్నారు. చిన్న సాక్ష్యం దీవించండి.